జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఏదైతే విశాఖ ఉత్సవ్కి డేట్స్ ఖరారు చేశామో దానికి సంబంధించి ఇప్పుడు ఒక సమీక్ష చేయడం జరిగింది. రేపు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ లోగో లాంచింగ్, సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఆయన చేతుల మీదుగా లాంచ్ చేస్తూ ఉన్నాం. అలాగే నైన్టీన్త్న దీనికి ఆఫీసు వడాలో ఒక ఆఫీసు ఓపెన్ చేస్తూ ఉన్నాం. అదే రోజు వెబ్సైటు, పోస్టర్సు, దాంతోపాటు ముఖ్యంగా స్పాన్సర్స్ సంబంధించిన మీట్ ఒకటి. మొత్తం మూడు వెన్యూలు, ఒకటి ఆర్కే బీచ్ మెయిన్ వెన్యూ, అలాగే రెండోది మధురవాడలో ఉన్న జాతర, అది రెండో వెన్యూ, మూడోది ఫ్లవర్ షో. సో ఈ మూడు వేదికలుగా మొత్తం మార్నింగ్ టు ఈవినింగ్ కూడా అన్ని రకాల కల్చరల్ ప్రోగ్రామ్స్, అనేక రకాల ఈవెంట్స్, ఇక్కడ లోకల్ ఫోక్ ఆర్ట్స్తో పాటు బయట నుంచి కూడా రాష్ట్రాల నుంచి కూడా వివిధ రకాల కళాకారులు వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ విశాఖ ఉత్సవంలో ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నాం.